देश की रक्षा कौन करेगा? कौन करेगा? हम करेगा, हम करेगा। मुर्दाबाद मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद, मुर्दाबाद मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद, मुर्दाबाद मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद। जोहार पहलगाम वीరులకు, జోహార్ పహల్గాం వీరులకు,
జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో పాకిస్తాన్ ఉగ్రవాదులు చేసినటువంటి దాడిని భారతదేశ ప్రతి పౌరుడు ఖండించాల్సిన అవసరం ఉంది. భారతదేశం ప్రపంచ దేశాలకెల్లా అభివృద్ధి చెందుకుంటూ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా భారతదేశం ప్రపంచానికే దిక్సూచిగా మారుతున్న తరుణంలో పాకిస్తాన్ ముష్కరులు జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో దాడి చేయడం తీవ్రంగా ఖండిస్తూ ఇవాళ ఒక మంచి పర్యాటక కేంద్రంగా మినీ స్విట్జర్లాండ్గా ఉన్నటువంటి జమ్మూ కాశ్మీర్లో ఈ దాడి చేయడం దారుణం. పాకిస్తానీలకు బుద్ధి చెప్పినా కానీ వాళ్ళ ఆగడాలు ఇంకా కూడా ఆగడం లేదు. గతంలో పాకిస్తాన్లకు పెద్ద ఎత్తున బుద్ధి చెప్పి ఒక్క దెబ్బకు రెండు రాష్ట్రాలుగా విభజించినటువంటి అప్పటి భారత ప్రధానమంత్రి ఉక్కు మనిషి ఇందిరాగాంధీ గారు ఆ రోజునటువంటి 1967, 1971లో పాకిస్తానీ ఉగ్రవాదులు భారతదేశం మీద దాడి చేస్తే అప్పటి ప్రధానిగా ఉన్నటువంటి ఇందిరాగాంధీ ఒక్క దెబ్బకు పాకిస్తాన్ను రెండు ముక్కలు చేసిన చరిత్ర భారతదేశ ప్రజలది. ఇవాళ భారతదేశం వైపు కన్నెత్తి చూడకుండా పాకిస్తాన్ ఉగ్రవాదులను మట్టు పెట్టాల్సిన అవసరం ఉంది. భారతదేశంలో మోడీ ప్రభుత్వం ఆ ఉగ్రవాదుల మీద ఎలాంటి చర్యలు తీసుకున్నా, పాకిస్తాన్ మీద ఎలాంటి చర్య తీసుకున్నా ఇవాళ అన్ని పార్టీలు కలిసి భారతదేశంలో కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరు పౌరులు ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి మద్దతు పలుకుతున్నారు. మీరే నిర్ణయం తీసుకున్నా పాకిస్తాన్ను అవసరమైతే ప్రపంచ పటంలో లేకుండా చేయాలని చెప్పి ప్రతి పౌరుడు కోరుకుంటున్నాడు. దీనికి మోడీ గారు సాహసం చేసి ఆనాటి ప్రధానమంత్రి ఉక్కు మనిషి తీసుకున్న నిర్ణయం మళ్ళీ ఈ ప్రధాని మోడీ గారు తీసుకోవాలి. ఇవాళ ఉగ్రవాదులను మట్టబెట్టాలి. ఇవాళ పాకిస్తాన్ భారతదేశ పటంలో లేకుండా చేయాలని చెప్పి ఆలేరు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ శ్రేణులు ఇవాళ చనిపోయినటువంటి పర్యాటకులకు సంఘి వాళ్లకు వాళ్ళ ఆత్మ శాంతించాలని చెప్పి ఇవాళ ర్యాలీ చేయడం.
Like and subscribe. Like and subscribe.